రక్తంతో తడిచిన భూమి, భయంతో నిండిన గుండెలు, అశాంతితో నిండిన మనసులు. ఇదే పాకిస్తాన్ కథ. ఉగ్రవాదం అనే చీకటి నీడలో పూర్తిగా చిక్కుకున్న దేశం పాకిస్తాన్. ఇక్కడ ఉగ్రవాదం ఈ స్థాయిలో పెరగడానికి ముఖ్యమైన కారణాలు రాజకీయ అస్థిరత మరియు మతపరమైన సమస్యలు. స్వాతంత్ర కాలం నుండి ఇప్పటి వరకు పాక్లో ఏ ప్రధానమంత్రి తన 5 సంవత్సరాల పదవీ కాలాన్ని పూర్తి చేయలేదు. ఇప్పటి వరకు 28 మంది ప్రధానమంత్రులు మారారు. ఇక్కడ ఉగ్రవాదం పెరగడానికి మరొక ముఖ్య కారణం అమెరికా. అమెరికా దీనికి ఎలా కారణమైందో చూద్దాం. 1978లో ఆఫ్ఘనిస్తాన్లో కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆఫ్ఘన్ ముజాహిద్దీన్లు యుద్ధం చేశారు. కమ్యూనిస్టు ప్రభుత్వం కూలిపోకుండా కాపాడాలని సోవియట్ యూనియన్ నిర్ణయించుకుంది. ముజాహిద్దీన్లకు వ్యతిరేకంగా సోవియట్ యూనియన్ తన ఆర్మీని ఆఫ్ఘన్లో దించి కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని కాపాడింది. ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ యూనియన్ బలపడడం ఇష్టం లేని అమెరికా పాకిస్తాన్, సౌదీ అరేబియాలతో కలిసి ఆఫ్ఘన్ ముజాహిద్దీన్లకు సహాయం చేసింది. ఆయుధాలు, శిక్షణ, ఆర్థిక సహాయం ఇచ్చి ముజాహిద్దీన్లను ప్రోత్సహించింది. తదుపరి కాలంలో ఈ ముజాహిద్దీన్ల నుండే Taliban లు, AlQaeda ఉగ్రవాదులు పుట్టుకొచ్చారు. పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ల మధ్య ఉండే సరిహద్దు రేఖ డ్యూరాండ్ లైన్ రక్షణ లేకుండా ఉంటుంది. ఉగ్రవాదులు యథేచ్ఛగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్ను వదిలి వెళ్ళిన తరువాత జిహాదీల చూపు కాశ్మీర్ వైపు పడింది. అప్పటి నుంచి భారతదేశంలో తరచూ ఉగ్రదాడులు చేస్తూనే ఉన్నారు. పాకిస్తాన్లో ఉన్న పేదరికం, నిరుద్యోగం, మదరసాలలో తీవ్రవాద భావజాలం ఇవన్నీ ఉగ్రవాదానికి ఊతమిచ్చాయి. 2021లో Taliban లు ఆఫ్ఘనిస్తాన్ను స్వాధీనం చేసుకున్న తర్వాత జైళ్లలో ఉన్న 1500 మంది ఉగ్రవాదులను విడుదల చేశారు. దీనితో పాకిస్తాన్లో ఉగ్రవాదం మరింత పెరిగింది. మరి ఈ ఉగ్రవాదానికి పరిష్కారం ఏమిటి? అభివృద్ధి. సమాజాలు అభివృద్ధి చెందుతూ ఉంటే సమస్యలన్నీ వాటంతటవే పరిష్కారం అవుతూ ఉంటాయి, ఉగ్రవాదంతో సహా. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.